హాయ్ అండి, పుదీనా ఫ్లేవర్తో వెజిటేబుల్ రైస్ని రెడీ చేసుకుందాం. ఆకుకూరలు కాయగూరలు రెండు హెల్త్కి చాలా మంచివి కదండి. వారానికి ఒక్కసారైనా ఇలా చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒక మిక్సీ జార్లో క్లీన్ చేసుకున్న గుప్పుడు పుదీనాను, కాడలతో సహా కొత్తిమీర, ఒక పచ్చిమిర్చి, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, రెండు టేబుల్ స్పూన్ల పెరుగును వేసి మెత్తగా మిక్సీ పట్టుకోండి. స్టవ్ పై కుక్కర్ పెట్టుకుని కుక్కర్లో ఒక స్పూన్ ఆయిల్ను, ఒక స్పూన్ నెయ్యిని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మీ దగ్గర ఉండే మసాలా దినుసులను వేసుకోండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని వేసుకోండి. ఈ వెజిటేబుల్స్ మీకు నచ్చినవి తీసుకోవచ్చండి. వెజిటేబుల్స్ కొద్దిగా మగ్గిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. రెండు నిమిషాలు ఆయిల్లో మగ్గించుకున్న తర్వాత క్లీన్ చేసుకున్న రైస్ని కూడా వేసుకోండి. రైస్ తీసుకున్న క్వాంటిటీకి తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేసుకుని రుచికి సరిపడా సాల్ట్ని వేసి కుక్కర్ మూత పెట్టుకుని టూ విజిల్స్ వేయించుకోండి. ఆవిరిపోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూస్తే పుదీనా ఫ్లేవర్తో vegetable rice ready. Please subscribe.